ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వారం అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మొదటి వారం అనగా ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వారంలో వృషభ రాశి వారికి కుజుడు, బుధుడు ఇద్దరు కూడా శుభకరంగానే ఉన్నారు. శుక్రుడు కూడా యోగదాయకమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం అభివృద్ధి పరంగా బాగుంది. మునుపటితో పోలిస్తే ఆర్థికంగా ఈ వారమంతా బాగానే ఉంటుంది. ఈ వారం ఆత్మీయుల నుంచి సహాయ సహకారాలను కూడా వృషభ రాశి వారు అందుకునే అవకాశం ఉంది. ఊహించని కొన్ని సంఘటనల వల్ల మీ మనసు బాధపడే అవకాశాలైతే కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయంగా కొంచెం మెంటల్గా ప్రిపేర్ అయి ఉండడం మంచిది. ప్రైవేట్ జాబ్స్ చేస్తున్న వారికి, అదేవిధంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి అనగా ఉపాధ్యాయులకు ఈ వారం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందనే చెప్పాలి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకునే వారికి కూడా కొంతవరకు కలిసి వస్తుంది. ఇక వాహన కొనుగోలు చేయాలి అనుకునే వారికి మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కొత్తగా వ్యాపారం చేయాలి, కొత్త బిజినెస్లు మొదలు పెట్టాలి అని అనుకునే వారికైతే ఈ వారం అంత అనుకూలంగా లేదు. కానీ ఆల్రెడీ ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వారికి మాత్రం ఆశించిన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఈ వారం అంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుస్తుంది. అదేవిధంగా రాజకీయంలో ఉన్నవారికి చాలా బాగుంది. కానీ నూతన పదవీ ప్రయత్నం కోసం పోటీ పడేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చాలా తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. వృషభ రాశి వారు ఈ వారం ఏదైనా కొత్తగా పనిని ప్రారంభించాలి అని అనుకునే ముందు తప్పనిసరిగా ఎవరైనా ఎవరిదైనా సలహా తీసుకుని ముందడుగు వేయడం చాలా మంచిది. ఆకస్మిక ధనలాభం బుధ గురువారాలలో వచ్చే అవకాశం ఉంది. స్త్రీల విషయానికి వస్తే అనుకున్న పనులు ఆలస్యం అవటం వలన కొంత ఇబ్బందికరంగా ఉంటుంది వీరికి. అదేవిధంగా సోమమంగళవారాల్లో స్వల్ప అనారోగ్య సూచన కనిపిస్తుంది. ఆన్లైన్ వ్యవహారాలలో డబ్బు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఈ వారంలో ఉన్నాయి. కాబట్టి ఓటీపీ విషయాలలో, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ విషయాలలో, నెట్ బ్యాంకింగ్ విషయాలలో, ఆన్లైన్ పేమెంట్లు చేసే విషయాలలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే కాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులు చేజార్చుకునే అవకాశం ఈ గురు శుక్రవారాలలో హెచ్చుగా ఉంది. కాబట్టి ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ట్యాబ్లు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైనా సరే చాలా జాగ్రత్తగా పెట్టుకోవలసి ఉంటుంది. ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక వృషభ రాశి వారికి పరిహారాల విషయానికి వచ్చినట్టయితే ఈ వారం అంతా అనగా ఈ ఏడు రోజులు కూడా ప్రతిరోజు సూర్యోదయ సమయానికల్లా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని మూడు సార్లు పఠించి మనస్సులో ఉన్న కోరికను సూర్య భగవానునికి చెప్పుకోవాలి, అంటే అడగాలి. ఈ వారంలో మీ కోరికలు తప్పకుండా సూర్యభగవానుడు తీర్చే అవకాశాలు కనపడుతున్నాయి. రాబోయే ఆదివారం రోజు లేదా ఈ వారంలో ఏదైనా ఒక ఆదివారం రోజున గోధుమ పాయసాన్ని సూర్యభగవానునికి నివేదనగా పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆరోగ్యపరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ వారమంతా కూడా వృషభ రాశి వారు శరవణ భవ అనేటటువంటి నామాన్ని ఎన్ని ఎక్కువసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం చాలా మంచిది. అసంఖ్యాకమైన జపం చాలా సంతృప్తిని ఇస్తుంది. మరియు ఈ వారం గోసేవ చేయటం కూడా మర్చిపోకండి. ఇవండి ఈ వారం వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.